కరీంనగర్లో ఉద్రిక్తత నెలకొంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి సీపీఐ నేతలు ప్రయత్నించారు. రైతులకు సరిపడా యూరియా కేంద్రం నుంచి తెప్పించాలని డిమాండ్ చేస్తూ సీపీఐ నేతలు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారు. సీపీఐ నాయకులను అడ్డుకునే క్రమంలో తోపులాట చోటు చేసుకుంది. తోపులాటలో మహిళా కానిస్టేబుల్ కింద పడిపోయారు. ఇక కరీంనగర్లో ఉద్రిక్తత నెలకొంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి సీపీఐ నేతలు ప్రయత్నించారు. రైతులకు సరిపడా యూరియా కేంద్రం నుంచి తెప్పించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తూ సీపీఐ నేతలు ఆందోళనకు దిగారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేశారు. సీపీఐ నాయకులకు అడ్డుకునే క్రమంలో తోపులాట చోటు చేసుకుంది. మనం చూడొచ్చు ten TV స్క్రీన్ పైన. ఇక తోపులాటలో మహిళా కానిస్టేబుల్ కింద పడిపోయారు.